Repe adivaram kevalam ఒక్క 2 నిమ్మకాయలు అలానే ఉప్పుతో ఈ విధంగా చేసి చూడండి. మీరు నమ్మలేని అద్భుతమైన విజయాలను, ఆ లక్ష్మీదేవి కటాక్షాలను, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఖచ్చితంగా పొందగలుగుతాము. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సహజంగా ఆదివారం అంటేనే ఇంట్లో నుండి దుష్టశక్తులను పంపించడానికి ఎంతో మంచి రోజు అని చెప్పుకోబడింది. అలానే ఆదివారం రోజు సూర్య భగవానుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తే, అలానే ఆదిత్య హృదయాలను చదువుతూ ఉంటే గనక మనకున్నటువంటి బాధలు, అలానే అప్పుల సమస్యలు, అలానే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు తీరిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. సూర్య భగవానుని యొక్క సంపూర్ణమైన కరుణా కటాక్షాలను పొందగలుగుతాము. సూర్య భగవానుని యొక్క కరుణా కటాక్షాలు, నిండు దీవెనలు మన పైన ఉంటే మన ఇంట్లో గొడవలు, చికాకులు, ఆరోగ్య సమస్యలు ఉండనే ఉండవు. అలానే ఎక్కువగా కోపంతో ఎవరైతే బాధపడుతున్నారో, చీటికి మాటికి గొడవలు పడుతున్నారో, అనవసరమైన కోపంతో ఇంట్లో ప్రశాంతత, మనశ్శాంతి లేకుండా చేస్తున్నారో అలాంటి వాటి అన్నింటి నుండి కూడా బయటపడగలుగుతారు. ఆదివారం రోజున సూర్యభగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించడం, ఉదయం అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేచిన తర్వాత ఉదయాన్నే 6 గంటలకి మనకు హోరా సమయం ఉంటుంది. ఆ సమయంలోనే సూర్యుడు కూడా ఉదయిస్తూ ఉంటాడు. అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. సూర్యునికి దండం పెట్టినా సరిపోతుంది. అలా చేసి మీరు ఆదిత్య హృదయాన్ని కానీ, ఆదిత్య స్తోత్రాలను కానీ వినడం కానీ, చదవడం కానీ చేయాలి. అలా చేయడం వల్ల మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు, కోపం వంటి సమస్యలు, కోపంతో వచ్చే అనర్థాలు, కోపంతో వచ్చే మనశ్శాంతి లేకపోవడం, ఇంకా ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతాము. అలానే ఆదివారం రోజు మన ఇంట్లో ఉన్న దుష్టశక్తిని బయటికి పంపించాలి అన్నా, ఇంట్లో నుండి పూర్తిగా నెగిటివిటీని బయటికి పంపించాలి అన్నా, ఇక మన ఇంటి లోపలికి నెగిటివ్ ఎనర్జీ అంటే చెడు గాలి, దుష్టశక్తి, అలానే నరదిష్టి, నరఘోష, నరపీడ వంటివి మన ఇంటికి ఖచ్చితంగా తగిలి ఉంటాయి. కానీ అవి మన కంటికి కనిపించకపోవచ్చు, కానీ అనేక రకాల సమస్యలను మాత్రం తెచ్చిపెడుతూ ఉంటాయి. రకరకాలైనటువంటి సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అలాంటి సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. కానీ ఆ సమస్యలకి కారణమైనటువంటి దుష్టశక్తిని మనం గమనించకుండా మనం ఎప్పుడూ కూడా సమస్యలను ఎదుర్కోవడానికి మాత్రమే ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ కొన్ని సమయాల్లో మనకున్నటువంటి దరిద్ర బాధలను, అలానే దుష్టశక్తి ప్రభావాన్ని తగ్గించుకోవడానికి కూడా కొన్ని రకాలైనటువంటి పరిహారాలు పరిహార శాస్త్రంలో చాలా అద్భుతంగా వివరించబడినవి. ఆర్థిక సమస్యలకు, ఉద్యోగ, విద్య, అలానే అనారోగ్య సమస్యలకి, ఎన్నో రకాల సమస్యలకి, ప్రతి సమస్యకి ఒక్కొక్క రకమైనటువంటి పరిహారం అనేది తెలుపబడినది. అయితే అందులో నుండి ఒక పరిహారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం అనేది ఆదివారం రోజు సాయంకాలాన 2 నిమ్మకాయలు అలానే ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుతో చేయవలసి ఉంటుంది. ఈ నిమ్మకాయలు అనేవి శక్తిమాతలకి ఎంతో ఇష్టమైనటువంటివి. అంటే దుర్గామాత, మహంకాళి అమ్మవారు వంటి దేవతలకి ఎంతో ఇష్టమైనటువంటివి. ఈ శక్తిమాతలకు ఇష్టమైనటువంటి నిమ్మకాయలో చాలా శక్తి దాగి ఉంటుంది. ఈ శక్తి అనేది మన ఇంటిలో ఉన్న నరదిష్టి, నరఘోషను తొలగించడానికి ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయలు చూడడానికి చిన్నగా ఉన్న వాటితో పరిహారాలు చేస్తే మహా అద్భుతంగా ఫలిస్తాయి. నిమ్మకాయలను శక్తి దేవతలకి పెడుతూ ఉంటారు. అలాంటి ఎంతో పవిత్రమైన నిమ్మకాయలతో ఆదివారం రోజు ఈ విధంగా చేస్తే గనక మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క పూర్తి కరుణా కటాక్షాలకు పాత్రలవ్వగలుగుతారు. అంతేకాకుండా దొడ్డుప్పు పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలానే దొడ్డుప్పుని మనం సైన్స్ పరంగా చూసుకున్నా, శాస్త్రపరంగా చూసుకున్నా, ఏ పరంగా చూసుకున్నా సరే అద్భుతమైన శక్తి కలిగి ఉంది అని నిరూపించబడినది. సైన్స్ పరంగా కూడా దొడ్డుప్పుకి నెగటివిటీని లాగేసుకునే గుణం ఎక్కువగా ఉంది అని ప్రూఫ్ చేయబడినది. అది కూడా సముద్రపుప్పు. అందుకే మనకు డాక్టర్లు ఏం చెబుతారు అంటే, కొన్ని సందర్భాలలో సైకాలజిస్ట్స్ ఏం చెప్తారు అంటే, మానసిక పరిస్థితి అనేది సరిగ్గా లేనప్పుడు సముద్ర స్నానాన్ని కానీ నదీ స్నానాన్ని కానీ చేయమని చెబుతూ ఉంటారు. ఇలా సముద్ర స్నానాన్ని కానీ నదీ స్నానాన్ని కానీ చేసినప్పుడు మనకున్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అలానే నిమ్మకాయలు దొడ్డుప్పుతో సాయంత్రం ఏ పరిహారం చేస్తే మన ఇంట్లో గొడవలు, చికాకులు, అలానే భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం, ఇక ఉద్యోగపరంగా కానీ లేదా వారి వ్యాపార పరంగా కానీ ఏ విధంగానైనా నష్టాల్లో ఉన్నవారు లేదా వారికి అన్నీ కూడా ప్రతికూల శక్తులు ఎదురవుతూ వారిని ఎప్పుడూ కూడా బాధిస్తున్నట్టు అయితే గనక రేపు ఆదివారం రోజు సాయంకాలాన 2 నిమ్మకాయలు గుప్పెడు ఉప్పుతో ఈ విధంగా చేయండి. పరిహారం ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే రేపు ఆదివారం రోజున ముందుగా ఒక 2 నిమ్మకాయలను సిద్ధం చేసుకోండి. ఆ నిమ్మకాయలకు ఎలాంటి మచ్చలు, మరకలు అంటే ఖరాబ్ అయినటువంటి నిమ్మకాయలు వంటివి తీసుకోకూడదు. బాగా పండినటువంటి ఒక మంచి నిమ్మకాయను ఒక 2 మంచి నిమ్మకాయలను తీసుకోవాలి. అలానే ఆ నిమ్మకాయను వీడియోలో చూపిస్తున్న విధంగా 4 వైపులా కట్ చేయాలి. ఆ నిమ్మకాయలో దొడ్డుప్పుని నింపాలి. ఖచ్చితంగా దొడ్డుప్పుని మాత్రమే నింపాలి. మరి సన్నపప్పుని నింపొచ్చా అంటే నింపకూడదండి. దొడ్డుప్పుకి ఎక్కువగా నెగటివిటీని తొలగించే శక్తి ఉంటుంది. లక్ష్మీదేవిని ఆకర్షించే గుణం ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే గుణం, శక్తి ఎక్కువగా ఉంటాయి. అందుకే దొడ్డుప్పుని మాత్రమే వెయ్యండి. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారు క్షీరసాగర మథనం జరిగిన తర్వాత సముద్రం నుండి ఉద్భవించారు. అలానే దొడ్డుప్పు సముద్రంలోనే దొరుకుతుంది. అందుకే సముద్రం అంటే లక్ష్మీదేవికి అన్న అని చెబుతూ ఉంటారు. అంటే సముద్రుడు అంటే లక్ష్మీదేవికి సోదరుడితో సమానం అని మనకు శాస్త్రం చెబుతుంది. అలానే సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, శంఖం అంటే కూడా లక్ష్మీదేవికి అలానే విష్ణుమూర్తికి ఎంతగానో ఇష్టం. సముద్రంలో దొరికే వస్తువులన్నీ కూడా లక్ష్మీదేవికి అక్కా చెల్లెలుగా పిలువబడతాయి. అయితే ఇవి దొడ్డుప్పు కూడా సముద్రంలోనే దొరుకుతుంది. ఆ దొడ్డుప్పుతో ఈ పరిహారం చేయండి. అయితే దొడ్డుప్పుని నిమ్మకాయలో నింపిన తర్వాత రెండు నిమ్మకాయలను రెండు చేతుల్లో పట్టుకోండి. అంటే మీ కుడి చేతిలో ఒకటి, ఎడమ చేతిలో ఒకటి పట్టుకోండి. తర్వాత ముందుగా మీ ఎడమ చేతిలో ఉన్న నిమ్మకాయతో మీరు దిష్టిని తీయండి. అది కూడా ఎడమ వైపునే తీయండి, అంటే ఎడమ వైపుకు తిప్పండి. తర్వాత మీ కుడి చేతిలో ఉన్న నిమ్మకాయతో కుడి వైపు తిప్పండి. ఎడమ చేతిలో ఉన్న నిమ్మకాయతో 7 సార్లు, కుడి చేతిలో ఉన్న నిమ్మకాయతో 7 సార్లు మీకు మీ యొక్క సింహద్వారానికి దిష్టిని తీయండి. అలా తీసిన తర్వాత ఎడమ వైపు ఒక నిమ్మకాయ, కుడివైపు ఒక నిమ్మకాయను పెట్టండి. మీ సింహద్వారానికి రెండు వైపులా కూడా రెండు నిమ్మకాయలను పెట్టండి. అలా పెట్టి రాత్రంతా కూడా అలానే వదిలేయండి. అలా వదిలేయడం వల్ల మీ ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాక్కొని ఉన్నా సరే డెఫినెట్గా వారేసరికి ఆ యొక్క దుష్టశక్తులు మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. అమ్మవారు మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని కోటీశ్వరులను చేయడంలో సందేహమే లేదు. ఇక రేపు ఆదివారం రోజు సాయంకాలాన మీ సింహద్వారం వద్ద గుప్పెడు దొడ్డుప్పు అలానే ఒక 2 నిమ్మకాయలతో ఈ విధంగా చేయండి. తర్వాత మరుసటి రోజు సోమవారం రోజున ఆ 2 నిమ్మకాయలను తీసి డస్ట్బిన్లో వేసేయండి. లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో అయినా సరే వేయవచ్చు. ఇలా చేయడం వల్ల సంపూర్ణంగా లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీ ఇంట్లోకి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహంతో అనేక రకాలైనటువంటి సంపదలు, అనేక రకాలైనటువంటి సంపాదించే మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.